గుడ్ మార్నింగ్ అండి. వేమన శతకంలోనిది ఇది ఒక పద్యము. అనువుగాని చోట నధికుల మనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. మనకు తగని ప్రదేశంలో గొప్పవారమని చెప్పుట మంచిది కాదు. మనకు గల గొప్పతనము, ఆధిక్యతను ప్రదర్శించకపోయినంత మాత్రాన మన ఔన్నత్యానికి ఏమీ భంగం కలగదు. కొండ ఎంత పెద్దదైనను అద్దంలో చూసినప్పుడు చిన్నదిగానే కనిపిస్తుంది కదా. వేమన చెప్పిన నీతి సూత్రమును మనందరము ఆచరించి ప్రశాంతంగా జీవించుదాము. ఇట్లు మీ తాతయ్య బామ్మ. 9/12/24. Thank you.